హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఈ వీడియోలో వచ్చేసి టూ డేస్ బ్యాక్ కస్టమర్ శారీ తెచ్చిచ్చారు. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఏదైతే వస్తుందో అలాగే ఉంది, సేమ్ బ్లౌజ్ కూడా. ఒక్కొక్కసారి బ్లౌజ్ అనుకొని పళ్ళు కట్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. ఎవరైనా ఇలా చేసి ఉంటే కామెంట్లో చెప్పండి. అయితే నేను మార్నింగ్ పిల్లలు వెళ్ళేటప్పుడు హడావిడిలో, ఈరోజు పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోగానే స్టార్ట్ చేశాను అనమాట. ఫోన్ పెట్టాను, కెమెరా ఆన్ చేయలేదు, అందుకని కటింగ్ వీడియో స్కిప్ అయింది. ఎవరికైనా కావాలి అంటే స్టిచ్చింగ్ వీడియో చూడండి. అలాగే కట్ చేసిన దాన్ని పైన సీదా బ్లౌజ్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. లైనింగ్ క్రాస్ అయితే ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. అదే స్ట్రైట్ కట్ స్ట్రైట్ కట్ ఇప్పుడు ఎవరు వేయట్లేదు. ఒకవేళ స్ట్రైట్ కట్ అయితే ఫ్రంట్ పార్ట్ని స్ట్రైట్గానే పెట్టాలి. ఇప్పుడు బ్యాక్ ఎలా పెట్టామో అది కూడా అలాగే పెట్టాలి. చిన్న వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.